Hello hi friends, welcome to my world my kitchen. నేను మీ రజియానండి. ఈరోజు మనం చిక్కుడుకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఏదో కొత్త వంట అయితే కాదండి, పాత వంటే. నేను ఎలా చేస్తున్నానో నేను మీకు చూపిస్తున్నాను, అంతేకాని ఏదో కొత్తలాగా చెప్తుంది, ఏదో తెలియని వంటలా చెప్తుంది అని మాత్రం అస్సలు అనుకోవద్దు. మీరు చేసుకునేది నేను చేసేది, కాకపోతే నేను ఎలా చేస్తున్నాననే విషయాన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను, అంతే. దీనికైతే ఏం తప్పుగా అయితే అనుకోకండి. ఫస్ట్ మనకైతే ఏమేం కావాలో చెప్పేస్తున్నా. చిక్కుడుకాయలు, టమాటా, ఇంకా ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంతేనండి. నెక్స్ట్ మనం ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, ప్యాన్ పెట్టేసుకొని ఇందులో మనకి ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు ఉల్లిగడ్డలని బాగా కొంచెం ఎక్కువే పడతాయి. ఆ ఉల్లిగడ్డలను కట్ చేసుకున్నవి వేసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోండి, మరీ చిన్న సైజ్ అయితే కాదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కరివేపాకును వేసుకోవాలండి. ఇవి కొంచెం అటు ఇటుగా మగ్గాలి అంటే మనం ఇందులో పసుపు, ఇంకా one or two spoons salt, అదేనండి మీకు టేస్ట్కి సరిపడినంత, మీ కర్రీ ఎంత ఉందో దాన్ని బట్టి ఎంత పడుతుంది అనేది చూసుకుంటూ మీరు సాల్ట్ కానీ పసుపు కానీ దాన్ని బట్టి వేసుకోండి. నాకైతే ఒక టూ స్పూన్స్ సాల్ట్ పడుతుంది. సో ఒక టూ స్పూన్స్ సాల్ట్, ఒక చిన్న స్పూన్ తోటి పసుపు వేసేసుకొని దీన్ని బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇది మనకు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ అండి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు పచ్చి వాసన పోయేంత వరకు, మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టారా అడుగంటిపోతుంది. సో మంటని లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు కలుపుకుంటూ బాగా మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా తుంచి పెట్టుకున్నాం కదండి చిక్కుడుకాయలు, ఈ చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు. ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి పచ్చివాసన అనేది లేకుండా చక్కగా కుక్ అవుతుంది, ఇంకా అడుగంటకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు టమాటాలని వేసేసుకోవాలి. ఎక్కువ అయితే ఏం పట్టవండి, ఒక రెండు మూడు సరిపోతున్నాయి టమాటాలు. వీటిని కూడా మనం కలిపి ఒకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ చూడండి, మనకి ఇక్కడ టమాటా మగ్గాలండి. మగ్గిన తర్వాత మాత్రమే ఇందులో మనం కారం వేసుకోవాలి. ఇది కూడా ఒక చిన్న టిప్ లాంటిది అనమాట. కారం వేసుకొని చక్కగా ఒక రెండు మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందులో మనం కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. అదే కాకుండా మన కర్రీ కూడా టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కొంచెం హాఫ్ బాయిల్ వరకు కుక్ అయిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ అండి, ఎక్కువగా వేసేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక వన్ కప్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మనం మూత తీసామా పొగలు కక్కుతుంది కర్రీ అయితే. ఇక్కడ మీకు వీడియో కూడా సరిగ్గా కనిపించట్లేదు, బట్ మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలా టేస్టీగా అయితే కర్రీ ప్రిపేర్ అవుతుంది. ఇలా చూడండి, దగ్గరగా రెడీ అయిన తర్వాత వీటిని మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడం అంతేనండి. వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.